నగర నడిబొడ్డున ఉన్నటువంటి దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో బస్సు డిపోలో రెండు బస్సులు దగ్ధమైనవి. అధికారుల నిర్లక్ష్యం అనేది క్లియర్గా కనపడుతుంది. బస్సు అడుగు భాగం నుంచి, షెడ్లో ఉన్నటువంటి బస్సు అడుగు భాగం నుంచి మంటలు మొదలైనాయి అని చెప్తున్నారు. దానికి కారణం ఏమై ఉంటుందని ఆలోచించాలి, పునరాలోచన చేయాలి. అక్కడ ఏం జరిగిందనే పూర్తి రిపోర్ట్ అనేది ప్రజలకు తెలియజేయాలి. రెండు గవర్నమెంట్ బస్సులు తగలబడడం అనేది చాలా, అది నడి సిటీలో పెట్రోల్ బంకుకు నూట ఇరవై మీటర్ల దూరంలో ఇటువంటి ఘోరము. ఒకవేళ అదే డీజిల్ బంక్ గిన పేలినట్టయితే ఆ ప్రాంతం మొత్తం డిస్ప్యూట్ అయ్యేది, చాలా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగేది. కేర్ఫుల్గా ఉండాలి, అధికారుల నిర్లక్ష్యం అనేది ఉండకూడదు. అధికారుల నిర్లక్ష్యం అనేది ఇక్కడ దిల్సుఖ్ నగర్ బస్టాండ్ బస్సు డిపోలో జరిగిందని చెప్పవచ్చు. చాలా బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించినట్టు నాకు అర్థమవుతుంది. ఈ విషయాన్ని ఒకటికి రెండు సార్లు పునరాలోచించి అక్కడ జరిగిన పూర్తి విషయాన్ని రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. బస్సులు ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు నడుపుతున్నారు అనేది, ఇంత నిర్లక్ష్య ధోరణి ఎందుకు, ఒక సర్వీసింగ్ సెంటర్కి వచ్చిన బస్సులు తగలబడడానికి కారణం ఏంటిది, వాళ్ళు ఏదైనా ఎక్స్ప్లోర్ మంటలకు సంబంధించినటువంటి వస్తువులను తీసుకెళ్లి బస్సు దగ్గర ఉన్నారా అనేది ఒకటి ఒకటి రెండు సార్లు పునరాలోచన చేయాలి. ఈ దిల్సుఖ్ నగర్ పరిధిలో జరగడం చాలా ఘోరం అని చెప్పాలి. కానీ ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగలేదు. ఈ విషయంలో సంతోషపడాలి.